జనాలు సర్వీసెస్ కాకుండా మనం దిగ్గు కార్పొరేషన్ స్టేట్స్ పబ్లిక్ వెళ్ళిపోయే అవసరం మాట్లాడే మాట్లాడండి నిర్యాసరాలు కానప్పుడు మాకు చెప్పమంట మరి బాను అటెండెన్స్ అక్కడ మెయింటైన్ చేస్తుంది కదా సెల్ఫ్ లేదు కదా పది జనకు చేయించి లేదు పది చని పదిహేను పది రోజులు నాలుగు రోజులు నాలుగు రోజులు వస్తున్నాడా లేదా వస్తాడు వివిలో వస్తాడు కేసు వస్తా చేసి చాలా మనకి వస్తుంది హెల్మెంట్ అనేసి జిఎంసీకి కొత్త హెల్మెంట్ అయితే వచ్చారు ఇక్కడ పెట్టారు ఇనాగ్రేషన్ అప్పటిదాకా ఇలానే పెట్టేశారు దానివల్ల మ్యాజిక్ బ్యాటరీస్ని డామేజ్ అయినాయి సార్ డ్యామేజ్ బ్యాటరీ మార్చాలి ఆ బ్యాటరీ ఇంకా లోపల గేర్ బాక్స్ కానీ అన్నీ గేర్ బాల్ అన్ గేర్ బాక్స్ ఇక్కడ పెట్టారు సార్ కానీ మనకి వన్ ఫార్టీ త్రీ యాజ్ పర్ వన్ త్రీ మనకు వచ్చింది ఉంది సార్ ఎలక్ట్రిక్ ఎలక్ట్రికల్ రెండర్ నేను కూడా లిస్ట్లో ఉంది ఉంది మన దాకా కెమెరా వాళ్ళు మెయింటైన్ చేస్తారు వాళ్ళ తరఫున ఎయిట్ ఇన్సీ మెయింటైన్ చేస్తారు మనకి ఇలా హ్యాండ్ సిక్స్టీ ఫార్టీ రేషన్ వాడారు ఫార్టీ అది వాళ్ళే రిపారంటారు ఏ కంప్లీట్ బాగా అంటే ఎవరు ఆపరేట్ చేసుకోవాలి வாழேட வாழ்க்கையில் மன எவ்ரி மந்த் மன வன் ட்வெண்ட்டி கே வந்து மொத்தம் வச்சு ஆ சவன் வச்சு ரெண்டு இவன் வெஹிக்கல்ஸ் ரெண்டிங் ನಂಬರ್ ಅವನು ನಾನು ಅನೇಕ ವೆಹಿಕಲ್ ರೀ ಇಪ್ಪ ರೀಪೇರ್ ಪರಿಕಾ